Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఈ వీడియో అయితే గోవాకు సంబంధించిన వీడియో. మేము గోవా వెళ్ళినప్పుడు చాలానే వాటర్ యాక్టివిటీస్ చేసాము. గోవాలో ఎక్కడ పడితే అక్కడ ఈ వాటర్ యాక్టివిటీస్కి సంబంధించిన షాప్స్ అయితే ఉంటాయి. మేము ముందు రోజే అక్కడ బుక్ చేసుకున్నాము. అండ్ బీచ్కి వెళ్ళటానికి మా కోసం అయితే బస్సు వచ్చింది. ఇలా బుక్ చేసుకున్న వాళ్ళకి pickup and drop, breakfast, lunch మొత్తం మనకి బోట్లోనే ఉంటుంది. వాళ్ళే పికప్ చేసుకుంటారు అండ్ వాళ్ళే డ్రాప్ చేస్తారు అందరినీ కలెక్ట్ చేసుకొని. మాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఫస్ట్ అయితే టూ థౌజండ్ చెప్పారు. మేము బార్గైనింగ్ చేసి చేస్తే ఇంకా మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. ఒక పర్సన్కి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మనకి కొన్ని రైడ్స్ వస్తాయి. అవి ఏంటంటే parasailing, banana ride, scuba diving, jet skiing and bumper ride. ఇంకా మేమైతే లైఫ్ జాకెట్స్ వేసుకొని ఇంకా బయలుదేరిపోయాం బోట్లో ఎక్కేసేసి. బోట్లో థర్టీ మెంబర్స్ అయితే ఉన్నారు. మొత్తం థర్టీ మెంబర్స్ వరకు అయితే ఉన్నారు. ఇదే బోట్ అన్నమాట. చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇలాంటి రైడ్స్, కాంబో రైడ్స్ ప్యాకేజెస్ తీసుకుంటే. అండ్ ఎంజాయ్ చేయొచ్చు అండ్ స్కామ్స్ కూడా జరుగుతాయి అన్నమాట జాగ్రత్తగా ఉండకపోతే. గోవాలో ఇలాంటి ప్యాకేజెస్ షాప్స్ చాలానే ఉంటాయి. అండ్ ఒక్కో షాప్లో ఒక్కో రేట్స్ కూడా ఉంటాయి. అందుకే మనం బార్గైనింగ్ చేసి తీసుకోవాలి. వాళ్ళు two thousand two thousand five hundred చెప్తారు. తెలియని వాళ్ళు మాత్రం అలా తీసేసుకుంటారు. కానీ మనం బార్గైనింగ్ చేయాలన్నమాట. మార్నింగ్ నైన్కి తీసుకొచ్చి ఈవినింగ్ సిక్స్కి మనం బస్ ఎక్కడైతే ఎక్కామో అక్కడ వదిలేస్తారు. ఇదైతే జెట్ స్కింగ్. ఇదేదో జెట్ స్పీడ్ లాగా వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ జెట్ స్పీడ్ కంటే కొంచెం తక్కువే అయింది. కానీ భయం వేసింది. కానీ గుడ్ ఎక్స్పీరియన్స్. ఏమంటే చూడండి, అంతే ఈ రౌండ్ అంతే, అంతవరకే అనమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేదు, అంతే ఒక రైడ్ అయిపోతుంది. అదే చాలా అన్ఫేర్ అనిపించింది నాకైతే. అండ్ ఇది బంపర్ రైడ్. అలా తీసుకెళ్ళి ఆ వేవ్స్కి మనకి కింద ప్రెషర్ తగులుతుంది అనమాట. ఇక్కడ బ్యాక్ అంతా వేవ్స్ అయితే బాగా తెలుస్తాయి, వేవ్ స్పీడ్. అండ్ సేమ్ the ఇది కూడా ఒక రౌండే, కానీ మేము ఎక్స్ట్రా పే చేసాం మనీ. అదే అదే అనమాట ఇక్కడ స్కామ్. నార్మల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ప్యాకేజ్ తీసుకుంటే ఇక్కడికి వచ్చి మనం ఎక్స్ట్రా పే చేయాలన్నమాట. అంటే ఇంకొంచెం తిప్పాలి అంటే ఎక్స్ట్రా పే చేయాలి. చాలా పెద్ద స్కామ్ కదా.
అండ్ నా హస్బెండ్ ఇంకా జెట్ స్కీయింగ్కి వెళ్తున్నారు. ఇలా వాటర్ యాక్టివిటీస్ చేస్తే చాలా ఫన్ అయితే ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్యామిలీతో, వైఫ్తో కానీ ఫ్యామిలీతో కానీ అండ్ ఫ్రెండ్స్తో వస్తే. చూడండి, కనీసం ఫైవ్ మినిట్స్ కూడా లేదు అది రౌండ్, అంతే అన్నమాట. ఈ ప్యాకేజెస్లో మనం ఇంకొంచెం మనీ అంటే వాళ్ళకు ఒక త్రీ హండ్రెడ్ అలా పే చేస్తే మనకి లోపలికి తీసుకెళ్తారనమాట. కొంచెం రౌండ్ వెనకాల వస్తుందిగా అక్కడ, అంత రౌండ్ తీసుకెళ్తారు అంతే. ప్రతి ఒక్క రైడ్కి అంతే. ఏ అంటే ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు మనం ఎంజాయ్ చేయాలంటే వాళ్ళకి ఎక్స్ట్రా పే చేయాలి. ఇది పారాస్లైడింగ్. అసలు నాకైతే చాలా ఎంజాయ్మెంట్ అండ్ చాలా హ్యాపీ వచ్చింది అంత పైకి వెళ్తే. మేమైతే దీనికి ఎక్స్ట్రా పే చేసాము, ఎందుకంటే ఇది మాత్రం వర్తి అనిపించింది. Five hundred extra extra pay చేస్తే హండ్రెడ్ మీటర్స్ పైకి తీసుకెళ్తానని చెప్పారు. సో ఎక్స్ట్రా పే చేసాము. చాలా హ్యాపీగా ఉన్నింది. అండ్ ఈ పారాస్లైడింగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. మీరు కూడా గోవా వెళ్ళినప్పుడు మాత్రం ఇది ట్రై చేయండి తప్పకుండా. ఇది వచ్చేసేసి స్కూబా డైవింగ్. స్కూబా డైవింగ్ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి అండ్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. గైడ్ చెప్పిన మాటలు కరెక్ట్గా విని ఇంకా మనం ప్రొసీడ్ అవ్వాలి. వాళ్ళు చెప్పిన మాట మాత్రం కరెక్ట్గా విని మనం అదే చేయాలన్నమాట. ఐస్కి ఇలా గ్లాసెస్ పెట్టి ఇంకా మౌత్కి మనకి ఆక్సిజన్ అది ఇస్తారు. మనము నోస్తో గాలి పీల్చుకోకుండా ఓన్లీ మౌత్తోనే పీల్చుకోవాలన్నమాట. ఆక్సిజన్ పీల్చుకోవాలి. ఇంకా నోస్తో పీల్చుకున్నామంటే ఇంకా వాటర్ వెళ్ళిపోతాయి. సో జాగ్రత్తగా వినాలి అండ్ జాగ్రత్తగా ఉండాలి కూడా. అండ్ ఇదైతే చాలా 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 గుడ్ ఎక్స్పీరియన్స్. అసలు నాకు ఫస్ట్ టైం అలాగా ఇలా చేపల్ని చూస్తుంటే చాలా వావ్ అనిపించింది. నేనైతే అక్కడ వాటర్లో వెళ్ళి పోజెస్ పెట్టకుండా స్విమ్ చేస్తున్నాను కామెడీగా. ఫిషెస్ చాలా బాగున్నాయి కదా క్యూట్గా. నాకైతే వాటినే చూస్తూ ఉండిపోవాలనిపించింది. భయం లేని వాళ్ళైతే మీరు కూడా ఇలాంటి స్కూబా డైవింగ్ మాత్రం ఖచ్చితంగా చేయండి గోవా వెళ్ళినప్పుడు మాత్రం ప్యాకేజెస్లో.
మా ప్యాకేజ్‌లో బనానా రైడ్ కూడా ఉంది. అదైతే వీడియో తీయలేదు. మేము బనానా రైడ్‌కి ఎక్కినప్పుడైతే ఇంకా మనం బనానా రైడ్ మొత్తం రైడ్ తిప్పేసేసి ఒక కొంచెం ఊరికే అలా రౌండ్ తిప్పి మళ్ళీ ఇలా ఒడ్డునొచ్చిన తర్వాత దాన్ని ఆహ్, హ్మ్, ఆ బనానా షేప్‌లో ఉండేదాన్ని ఇలా బాల్‌లో వేసేస్తారు కదా! సో, అలా వేసినప్పుడు నా తలపైన పడిపోయిందనమాట ఆ బనానాది. మేము ఎక్కినది. సో, కొంచెం నొప్పేసింది. ఇలా జాగ్రత్త చేయాలి. జాగ్రత్తగా ఉండాలి ఏ రైడ్స్ అయినా ఎక్కినప్పుడు. అండ్ అలా మనకి ఇలా రివర్స్ ఏసేసినప్పుడు ఆహ్, ఇంకా వాటర్ కూడా ముక్కుల్లోకి అలా వెళ్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. రైడ్స్ అయితే అన్నీ చాలా బాగుంటాయి. కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోండి. అండ్ స్కామ్స్ ఏంటంటే ఇలా ఒక్కో షాప్‌లో ఒక్కో రేట్లు ఉంటాయి కాబట్టి ఒక్కో దగ్గర మనకి తెలుసుకొని ముందుగా తెలుసుకొని వెళ్ళటం బెటర్. రేట్స్ ఎలా ఉంటాయి, కాస్ట్లు ఎలా ఉంటాయి అని. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కో రైడ్కి ఇలా మనీ ఇస్తారు కాబట్టి అది వర్తియా కాదా అని చెప్పి చూసుకొని వెళ్ళట వెళ్ళాలి ఆ రైడ్కి. ఒక్కో దానికి అక్కడ తీసుకెళ్ళి మ- మరీ అసలు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మనకి అలా అమౌంట్ అడగటం మాత్రం కరెక్ట్ కాదు. ఇదైతే బిగ్గెస్ట్ స్కామ్ ఇన్ గోవా. ఇంకా గోవా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.